హలో వ్యూయర్స్, నమస్తే అండి. శ్రీమాత్రే నమః. Welcome back to mini vlog. Me Rajeswari Krishna one nine one zero. ఏంటి రాజు ఈరోజు వంటగదిలో తొందరగా వచ్చేసింది అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు అయితే సండే కదా, ఫుల్ బిజీ ఉంటుంది. నాకే కాదులేండి, ప్రతి మహిళలకి ఈరోజు ఫుల్ ఎంజాయ్ ఉంటుంది, ఫుల్ బిజీ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈరోజు మనం చక్కగా నీచు అనేది తెచ్చుకుంటాం కదండి, మటన్, ఫిష్, I mean ఎవరికి నచ్చింది వాళ్ళు తెచ్చుకుంటాం కదా. ఈ రోజు అయితే మా వారు చక్కగా మటన్ తీసుకొచ్చారు, ఫిష్ కూడా తీసుకొచ్చారు. అదేంటి ఎప్పుడు చేస్తానన్నది మీకు స్కిప్ కాకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. చక్కగా పాలు అవి తీసుకొచ్చారు. ఇంక బయటకు వెళ్ళారు కదా అని చెప్పేసి మైసూర్ బజ్జీ కూడా తీసుకొచ్చారండి. చక్కగా ఫ్రూట్స్ అవి అన్నీ తీసుకొస్తారు. ఇవైతే చక్కగా మనం ప పనస్తోనవి తినడం చాలా మంచిది, ఎందుకంటే అది కూడా ఫైబర్ కంటెంట్ ఉంటుంది దాంట్లో, చాలా బాగుంటుంది అనమాట. చక్కగా ఇవన్నీ కూడా నేను మొత్తం అన్ని సర్దుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. కానీ ముందుగా ఏంటంటే మనం బాక్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి కదా అని చెప్పేసి నేనైతే ముందుగా మటన్ అనేది చక్కగా వాష్ చేసేసుకుని కర్రీ చేసేద్దాం అని చెప్పేసి ఒక రెండు ఉల్లిపాయలు మాత్రం కట్ చేసుకుంటున్నాను. మటన్ ఎందుకంటే తీపి ఉంటుంది కదా, అంచేత మనం ఎక్కువగా ఆనియన్స్ అనేది వేసుకునే అవసరం ఉండదు. ఇష్టాన్ని బట్టి మనం ఒక టమాటా యాడ్ చేసామనుకోండి, కొంచెం గ్రేవీ అనేది వస్తుంది అనమాట. సో నేనైతే టమాటా యాడ్ చేయట్లేదులేండి, మా వారికి ఇష్టం ఉండదు కదా అని చెప్పేసి నేనైతే టమాటా వేయలేదు. ఇప్పుడైతే చక్కగా మటన్కి కర్రీ చేసేద్దామని చెప్పేసి కుక్కర్ పెట్టాను. కుక్కర్ ఎందుకంటే మనకి అన్నీ కలిపేసేసి, I mean మనం ఉల్లిపాయలు అవి మగ్గిన తర్వాత మటన్ ఇవన్నీ పెట్టి ఉల్లి అల్లం వెల్లుల్లి వేసేసి చక్కగా మనం దానికి మూత పెట్టేసాం అనుకోండి, I mean whistle పెట్టేసాం అనుకోండి, ఒక్క సిక్స్ సెవెన్ విజిల్ వచ్చేసరికి చక్కగా మ్యాష్ అయిపోతుంది అనమాట. సో కుక్కర్ వల్ల ఏంటంటే పెద్ద పని అనిపించదు, చాలా తొందరగా అయిపోతుంది. అంతేకాకుండా ఏంటంటే కుక్కర్లో చేసిన ప్రతి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నాకు తెలిసి ఆవిరితో ఉడుకుతుంది కాబట్టి బాగుంటుంది అనుకుంటున్నాను. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం కుక్కర్ని యూస్ చేయడం అనేది చాలా మంచిది. రైస్ అనేది కుక్కర్లో పెట్టుకోకుండా ఉండేవి బెటర్ అండి, ఎందుకంటే అది కొంచెం వేడి చేస్తుంది కదా. సో ప్రతి ఒక్కరికి అంటే రైస్లో వండిన కుక్క కుక్కర్లో వండిన రైస్ ఎవరికి తొందరగా సెట్ అవుతుందని అనుకుంటున్నాను, నాకైతే సెట్ అవుతుందండి. సో ఇట్లా వచ్చేసి చక్కగా మొత్తం ఉల్లిపాయలు అవి అయితే ఆయిల్లో వేసేసి వేసేసి మగ్గించేసుకుందామని చెప్పేసి ఒక రెండే రెండు ఉల్లిపాయలు వేసానులేండి. చక్కగా పక్కన కూడా ఈరోజు రైస్ అనేది పక్కన కూడా పెట్టేసుకున్నాను. ఎంతండి చకచక చేసేసుకున్నాం అనుకో, ఒక్క ఇరవై నిమిషాల్లో అట్లా అయిపోతుంది అనమాట. సో ఉల్లిపాయ వే ఉల్లిపాయలో మనం ఉప్పు వేయడం వల్ల ఏంటంటే తొందరగా మగ్గిపోతుంది ఉల్లిపాయ. సో రెండు పచ్చిమిర్చి అనేది వేస్తున్నాను. చాలామంది పచ్చిమిర్చిని అవాయిడ్ చేస్తారు, ఎందుకంటే ఇష్టపడరు అనుకుంటాను. కానీ ప్రతి కర్రీలోనూ ఒక్కటి రెండు వేసుకున్నాం అనుకోండి, ఆ టేస్టే వేరనమాట. కారం కూడా వేసుకోవచ్చు. సో కారం వేసుకునే వాళ్ళు ఒక్కొక్కరు వెయ్యరు, అఫ్ కోర్స్ నా ఇష్టం ఉండదేమో అనుకుంటున్నాను. సో ఇట్లా వచ్చి తిల్లి తీసుకొచ్చారు. అంటే మేక మాంసంలో తిల్లి ఉంటుంది కదండి, I mean మేకకి గుండెకాయ ఏదో అనుకుంటాను అది. అదేంటంటే ఆ తిల్లి ఏంటంటే ప్రతి ఒక్కరికి చాలా మంచిదండి, బ్లడ్ పడుతుంది అంటారు. సో ఇట్లా వచ్చి ఉప్పు పసుపు వేసి చక్కగా మనం ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగేసుకుంటే, అంటే మేక మాంసం అనేసరికి మరీ ఎక్కువ కడగకూడదని అనుకుంటున్నాను. సో బయట నుంచి వచ్చింది కదా, మనం చక్కగా కడిగేసుకోవడం అనేది బెటర్ కదా అని చెప్పేసి ఇదైతే నైఫ్తో కోయడం అన్నది అవ్వలేదు. సో కత్తిపీటతో కోద్దామని చెప్పేసి అది అలా సపరేట్గా తీసాను అనమాట. సో ఇదైతే ఇప్పుడు ఉల్లిపాయ అయితే చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు నేను మాంసం అనేది యాడ్ చేసేస్తున్నాను అనమాట. సో మాంసం చాలా లేతగా ఉండి చాలా బాగుంది. మటన్ అనేది మనం అంటే ప్రతి ఒక్కరు తినే అందుబాటులో లేదనుకోండి రేట్ వచ్చేసి, కానీ మనం వీక్లీలో ఒక ఒక త్రీ ఫోర్ టైమ్స్ అన్న తినడం చాలా మంచిది. అందరూ ఎందుకు తినగలరండి, మా రేట్ ఎక్కువ కదండి అని అనుకోవచ్చు. వేరే ఐటమ్స్ మానేసుకున్నా మనం వీక్లీలో ఒక్క ఒక్కసారైనా తినడం అనేది చాలా మంచిదండి మటన్ వచ్చేసి.
హలో అండి, ఈరోజు సండే, అందరింట్లో మంచి స్పెషల్ ఉంటుంది.
సో మంచి మంచి ప్రోటీన్స్ ఉంటాయి. మనం మన శరీరానికి మాంసం అనేది యాడ్ చేయడం చాలా మంచిదన్నమాట.
సో మా ఇంట్లో అయితే కనుక మటన్ మటన్ తీసుకొచ్చారు, పావు కేజీ పావు కిలో తీసుకొచ్చారు. ఫిష్ కూడా పట్టుకొచ్చారు. ఫిష్ ఏంటంటే తర్వాత వండుతాను, ఇప్పుడు మటన్ వండేసాం అనుకోండి బాక్స్ పెట్టేయచ్చు కదా అని చెప్పేసి మటన్ చేసేస్తున్నాను. ఉదయాన్నే ఎండ ఎంత ఎక్కువ వచ్చిందో, చాలా ఎక్కువగా ఉంది ఎండ. సో కర్రీ చేసేస్తున్నాను. కుక్కర్లో వండేస్తాం వల్ల ఏంటంటే తొందరగా అయిపోతుంది అనమాట. పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఈరోజు కొంచెం రైస్ కొద్దిగా ఎక్కువ పెట్టాను, ఎందుకంటే ఎవరైనా వస్తే పెట్టొచ్చు కదా. I mean మన రోజువారీ మన కుక్క వస్తుంది కదా, కుక్క కూడా కొద్దిగా పెడతాం కదా అని చెప్పేసి వండాను అనమాట. ఇదండి ఈరోజు అయితే ఎండ అయితే ఉదయాన్నే వచ్చేసింది. ఎనిమిది ఎనిమిది అట్లా అవుతుంది టైం వచ్చేసి. ఉదయాన్నే ఎండ వచ్చింది, చాలా ఎక్కువగా ఉంది. స్నానం చేసినట్టే లేదు అసలు. ఇదండి ఇప్పుడు కర్రీ చేస్తున్నట్టు మీకు చూపిస్తా. ఓకే,
ఇదండి ఇప్పుడైతే చాలా వరకు మ్యాక్సిమం కర్రీ అనేది అయిపోయింది. మనం ఏంటంటే విజిల్ పెడతాం కదా, విజిల్ పెట్టినప్పుడు లిడ్ ఉంటుంది కదండి, అదే పైన విజిల్ పైన మన కుక్కర్ దగ్గర లిడ్ ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి కొంచెం ఆయిల్ అనేది రాసామనుకోండి, చక్కగా వాటర్ అనేది మనకి పైకి పైకి రాకుండా ఉంటుంది. చక్కగా మనకి లోపల వండే పదార్థం కూడా మ్యాష్ అయిపోతుంది తొందరగా. సో ప్రతి ఒక్కరు విజిల్ దగ్గర ఆయిల్ అనేది అప్లై చేయడం అనేది చాలా మంచిదన్నమాట. అంటే పొంగడం అనేది ఉండదు, కొంచెం ఒక్కొక్కరు భయపడతారు కదా పొంగు వస్తే, అట్లా పొంగదనమాట. తప్పకుండా ఆయిల్ అనేది రాసుకోండి. సో ఇది ఒక <laughs> టిప్ అని అనుకోండి, నేను ఒక దగ్గర నేర్చుకున్నదే మీకు చెప్తున్నాను అనమాట. ఇట్లా వచ్చేసి చక్కగా కర్రీ అయిపోయింది కదా అని చెప్పేసి అవన్నీ మా వారు తెచ్చినవన్నీ చక్కగా ఒక బాక్స్లో పెట్టుకుంటున్నాను. I mean ఎవరైనా వస్తుంటారు మధ్యాహ్నం టైంలో, సో మనకు కూడా ఒక స్నాక్స్గా మనకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి అదంతా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని చెప్పేసి ఒక దాంట్లో స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. చాలా టేస్టీ ఉంటుందండి, పనసతోనే తప్పకుండా తినాలి. సో ఇట్లా వచ్చేసి ఉల్లిపాయ బాగా మగ్గింది, మాంసం కూడా చాలా వరకు మగ్గిపోయింది కదా అని చెప్పేసి కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కారం కొత్త కారం కదా అని చెప్పేసి మరీ ఎక్కువగా వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తున్నాను. మరీ ఎక్కువ వేసామనుకోండి భయం, అంటే కొంచెం తినలేం కదా, మనకి నచ్చిన కర్రీ అనేసరికి అన్నీ సమపాలలో ఉండడం మంచిది కదా అని చెప్పేసి చూసి చూసి వేస్తున్నాను. ప్రతి కర్రీలో నేను మసాలా పౌడర్ అనేది యాడ్ చేస్తాను అనమాట. అట్లా వచ్చి కొద్దిగా వేసాను. సో ఇప్పుడైతే కనుక ఆయిల్ మనకి వాటర్ వేసేసిన తర్వాత మనం మూత పెట్టేసాం అనుకోండి, దాని వంక చూసే అవసరం ఉండదు, ఇంకా అది మొత్తం అయిపోయినట్టే అనమాట. తర్వాత లా కొంచెం మధ్యలోనే వేసుకోవచ్చు, లేకపోతే మనం మూత తీసిన తర్వాత సరే కొంచెం పెరుగు యాడ్ చేయడం వల్ల ఏంటంటే టేస్టీగానే ఉంటుంది, ప్లస్ మళ్ళీ మాంసం అనేది కొంచెం తొందరగా మ్యాష్ అవుతుందని అట్లా వేస్తారు అమ్మ వాళ్ళు. అమ్మ అమ్మ అమ్మని బట్టి నేను నేర్చుకున్నాను అనమాట. ఇట్లా వచ్చి ఇప్పుడైతే కనుక చక్కగా మొత్తం కర్రీ అనేది ఇదైపోయింది. చాలా వరకు ఒక సిక్స్ విజిల్ వరకు వచ్చాయండి. నేను ఒక ఫైవ్ విజిల్ వరకు మాత్రం ఇంకా దాన్ని తీసే పని ఉండదు. తర్వాత లేత మాంసం అనుకోండి కొంచెం ఒక ఫైవ్ అట్లా అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు రైస్ కూడా చక్కగా నేను వార్చేసుకుంటాను, ఎందుకంటే రైస్ కుక్కర్లోను కుక్కర్లో ఉడికించడం అనేది నాకు మన బాడీ సెట్ అవ్వదులేండి. అట్లా వచ్చి నేను అన్నం అయితే వార్చుకున్నాను అనమాట. సాయంత్రం వచ్చేసి ఫిష్ కర్రీ వండుతాం కదా అని చెప్పేసి రైస్ అయితే కొంచెం ఒక గ్లాస్ ఎక్స్ట్రానే పెట్టాలండి. ఎందుకంటే ప్రతిరోజు అయితే మేము నైట్ వచ్చేసి టిఫిన్ తింటాము. సో సండే అనేసరికి కర్రీ ఉంటుంది కదా అని చెప్పేసి కొద్దిగా ఒక్క అంటే మరీ ఎక్కువ కాకుండా కొంచెం రైస్ తిని కొంచెం కర్రీ ఎక్కువ తింటాము. అట్లా వచ్చేసి ఒక్కొక్కసారి మనకి మనకి మధ్యాహ్నం టైంలో కుక్ అనేది వస్తుంది కదా, దానికి కూడా పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి రైస్ కొంచెం ఎక్కువగానే పెట్టానులేండి. ఇక వచ్చి పాలు అవి చక్కగా మనం <laughs> ఇంకా పాలు పొంగించేసుకున్నాం అనుకోండి, I mean పాలు బాగా మరిగించేసిన తర్వాత పాలు కూడా తోడుపెట్టేస్తాను అనమాట. ఇట్లా వచ్చి చాలా వరకు మన పనే పని అనుకుంటాం కానీ చేస్తే పని ఏమనిపిస్తుంది చెప్పండి. ఇట్లా వచ్చి మళ్ళీ ఇవన్నీ సర్దుకుని మళ్ళీ ఇప్పుడు బాక్స్ అది పెట్టేసి మా వారిని పంపించడానికని ఇవన్నీ చూసుకుంటున్నాను అనమాట. కొన్ని కొన్ని సామాన్లు అవి షింక్లో ఉంటాయి కదా, అవి కూడా చక్కగా నీట్గా చేసేసుకుందాము అని చెప్పేసి ఇవన్నీ తోమేసుకున్నాను. ఒక టైం అయితే తోమేసుకున్నాను, కానీ మళ్ళీ వంట అయిన తర్వాత మళ్ళీ ఎన్నో రెండో మూడో ఉంటాయిలేండి, అవి కూడా మనం క్లీన్ చేసేద్దాము. అప్పుడు అప్పటితో ఏంటంటే మనకి వంట పని అనేది అయిపోయింది అనుకోండి, చక్కగా మనం మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. సో అట్లా మా ఇంటికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. మా పిల్లలు హాస్టల్లో ఉన్నా కానీ మా ఇంటికి పిల్లలు కానీ నాకు ఫ్రెండ్స్ కానీ అట్లా ఎవరో ఒకరు వస్తూనే ఉంటారనమాట. వాళ్ళకి ఏదో ఒకటి పెట్టడం అన్నది, అంటే మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, మనం ఉన్నంతట్లో పెట్టామనుకో ఆ హ్యాపీనెస్ వేరనమాట. వాళ్ళు కూడా మనల్ని మంచిగా చెప్పుకుంటారు, రా ఇంటికి వెళ్తే రాజు ఏదో ఒకటి పెడుతుంది అన్న అభిమానం అనేది మనం ఎప్పుడు సంపాదించుకోవాలని నాకైతే అలా ఇష్టం అనమాట. ఇట్లా వచ్చి కర్రీ అయితే చూడండి, ఉప్పు చూద్దామని చెప్పేసి మా వారైతే వంటగదిలోకి వచ్చారు. I mean మీకు కనిపించర్లేండి, మ్యాక్సిమం నేను ఏడిపిస్తూ ఉంటాను అనమాట. మీకు చూపిస్తాను, మిమ్మల్ని చూపిస్తానంటే నన్ను చూపించుకు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఫైనల్ ఏంటంటే కొంచెం నేను లెమన్ అనేది యాడ్ చేస్తాను, నాకు చాలా ఇష్టం అండి. మటన్లో నిమ్మకాయ పిండుకున్నాం అనుకో చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే చూడండి, మటన్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కర్రీ వండిన తర్వాత కూడా అస్సలు కనిపించదు, కానీ మంచి ఐటమ్ అనేది తిన తినడం చాలా మంచిదనమాట. ఇట్లా వచ్చి ఇప్పుడైతే బాక్స్ అది చక్కగా పెట్టేద్దామని చెప్పేసి కిటికీ అనేది అక్కడ ఎందుకు ఓపెన్ చేశానంటే అస్సలు గాలి అనేది ఉండట్లేదండి. ఈ రోజు అయితే చాలా ఎండ అనమాట. కొంచెమన్నా గాలి వస్తుంది కదా అని చెప్పేసి అవన్నీ అయితే బా డబ్బాలు అవన్నీ అక్కడ ఖాళీ చేసేసి చక్కగా ఓపెన్గా పెట్టుకున్నాను అక్కడ. చాలా బాగా వేస్తుంది.
హలో అండి, ఈరోజు అయితే సండే కదా, అందరికీ ఫుల్ బిజీ. మగవాళ్ళకి ఎలా ఉన్నా కన్నా లేడీస్కి అయితే మాత్రం ప్రతి ఒక్కరికి పని ఉంటుంది. మెయిన్ మగాళ్ళు అంటే తెచ్చిచ్చేస్తారు, మనం అయితే కనుక ఇంక అన్నీ ప్రిపేర్ చేసుకుని వండుకోవడం అట్లా వచ్చి పని ఎక్కువ ఉంటుంది అనమాట. సండే అయినసరికి కొంచెం స్పెషల్ ఫీలింగ్ ఉంటుంది. I mean కొంచెం నీచుకూరలు అవి తింటాం కదా, చిన్న పొంగల్లా అనిపిస్తుంది అనమాట. ఈరోజైతే మేము మటన్ తెచ్చారు. నెక్స్ట్ ఏంటంటే ఫిష్ కూడా పట్టుకొచ్చారనమాట. మటన్ అనేది చేసేసాను, అంటే బాక్స్లో పెట్టేయడానికి కుదురుతుంది, తొందర కూడా అయిపోతుంది కదా, కుక్కర్లో పెట్టేస్తే తొందరగా అయిపోతుందని మటన్ చేసేసాను అనమాట. మ్యాక్సిమం టిఫిన్ కూడా మా వారు బజ్జీలు, అదే మైసూర్ బజ్జీలు ఉంటాయి కదా, అవి బయట తెచ్చేసారు. ఇంకా అట్లా అయితే తినేసాం మార్నింగ్ అయితే. ఇప్పుడైతే లంచ్ అనమాట, వన్ థర్టీ అట్లా అయిపోతుంది. మొన్నటి వరకు అందరికీ వారాహి తల్లి పూజలు, I mean నవరాత్రులు అవి చేసాం కదా, మ్యాక్సిమం ఎవ్వరూ నీచ్ అనేది తినలేదు. సో మా ఇంట్లో కూడా తినలేదు, పాప మా వారు కూడా తినలేదు. అందుకని చెప్పేసి ఈ రోజు అయితే మటన్ తీసుకొచ్చాం. నెక్స్ట్ ఏంటంటే బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కానీ మా వారు నేను పెద్దగా తినలేం కదా అని చెప్పేసి మొన్న టూ డేస్ ముందు అయితే కనుక చక్కగా బయట నుంచి తెచ్చుకుని తినేసాం.
అందుకని చెప్పేసి అయితే నేను బిర్యానీ కూడా ఏం చేయలేదు ఈరోజు. చక్కగా మటన్ బాక్స్ పెట్టేసా కర్రీ చేసి. ఇప్పుడు ఏంటంటే ఫిష్ కర్రీ చేయాలి. ఆ ప్రాసెస్ అనేది మీకు వీలు బట్టి చూపిస్తాను. ఇదండి ఈరోజు అయితే చాలా ఎండ. ఇట్లా మాట్లాడుతుంటే మీకు చెమట పట్టేస్తుంది. ఫ్యాన్ పెడదామంటే మీకు సౌండ్ వచ్చేస్తుంది కదా, మీకు ఇష్యూ అయిపోతుందని చెప్పేసి నేను ఫ్యాన్ అనేది కూడా వేసుకోకుండా మాట్లాడుతున్నాను. సో నా లంచ్ అయితే ఇట్లా. మీరు ఎలా ఏం వండుకున్నారన్నది కామెంట్ షేర్ షేర్ చేయండి. ఇదండి, బాయ్.
ఇదిగోనండి భోజనం అన్నీ అయిపోయింది. కాసేపు చక్కగా రిలాక్స్ అయ్యాను అనమాట. చక్కగా ఇప్పుడు ఏంటంటే కొంచెం ఫిష్ని కూడా వండేద్దాము, చక్కగా పని అయిపోతుంది అని చెప్పేసి చక్కగా ఉల్లిపాయ, చక్కగా మసాలా ఇవన్నీ కూడా నేను అల్లం వెల్లుల్లి ఇదన్నీ కూడా చక్కగా మిక్సీ గిన్నెలో వేసేసి చింతపండు కూడా యాడ్ చేసేసి ముందు మరిగించుకుంటున్నాను అనమాట. ఇలాగొచ్చి ఉల్లిపాయ చేప అయితే చాలా బాగుందండి. I mean ఇది నాకు తెలిసి చెరువు చేప అనుకుంటాను. చక్కగా ఒక ఫోర్ టైమ్స్ కడిగేసి అది మరిగిన పులుసు ఉంటుంది కదండి, అందులో వేసాను అనమాట. అంటే నేను ముందుగా ఏంటంటే ముందు ఒక రకంగా ఒకసారి వండుతాను, ఇప్పుడేమో ఇంకోలా వండాను అనమాట. అంటే ఉల్లిపాయ ఇవన్నీ వేసేసి మనకి చింతపండు పులుసు ఉంటుంది కదా, అది కూడా వేసి మరిగేటప్పుడు ఈరోజు చేపలు అనేది వేసాను. I mean ఎలా వండుకున్నా పర్లేదు అనుకోండి, కానీ ఇలా కూడా చూద్దామని చెప్పేసి ఇట్లా వండానమాట. చేపల పులుసు అయితే చాలా టేస్టీగా అనిపించింది. చక్కగా చెరువు చేప కదండి, నాకైతే చెరువు చేప అయితే చాలా అంటే ప్రతి ఒక్కరికి తేడా చేయదు చెరువు చేప. సముద్రం అనేసరికి కొంచెం వేడి చేస్తుంది, కానీ ఆరోగ్యానికి అయితే సముద్రం చేప అయితే మంచిదేలేండి, కానీ అందరికీ బాడీ సెట్ అవ్వదు. సో ఇట్లా వచ్చి చేపల పులుసు కూడా చక్కగా రెడీ చేసేసాను. ఇదేంటంటే సాయంత్రం మనం కొంచెం తిన్న తర్వాత మనం ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మంగళవారం కూడా తినచ్చు. I mean మనం సోమవారం తినం కాబట్టి చేపల పులుసు అనేసరికి మనకి డే బై డే చాలా బాగుంటుంది. అప్పటికంటే ఒక రోజు తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇట్లా వచ్చి మళ్ళీ సాయంత్రం అయిపోయింది. నాకు ఇంకా ఫుల్ చెమట అనమాట, చాలా చికాకుగా అనిపించిందిలేండి. ఎంత ఎండ అంటే మే నెలలోనే వర్షాలు పడ్డాయి మనకి చక్కగా, కన అది చూపించేస్తుంది అనమాట. మే నెల ఏంటన్నది ఇప్పుడు చూపిస్తుంది మనకి. సో ఇలా అయితే ఈ రోజు అయితే చక్కగా ఆ పళ్ళు అనేవి అయిపోయాయండి. ఇప్పుడు ఏంటో ఒక బ్లౌజు వరకు ఒక బ్లౌజ్ ఉంది, అది నేను స్టిచ్ చేద్దామని చెప్పేసి అది అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వంటగది పని అయిపోయింది అనుకోండి, చక్కగా మనం ఇది సాయంత్రానికి నెమ్మదిగా రైసే కదా, ఇంకా అది ఏమి ఉండదు, పని అనేది ఏమి ఉండదులేండి. ఇప్పుడు వచ్చేసి నేను చక్కగా కొంచెం టీ అనేది పెట్టుకుందామని.
ఇదండి ఫిష్ కర్రీ కూడా వండేసాను. మొత్తం ఫుల్ చెమటతో ఎలా పడితే అలా అయిపోతున్నాం అనమాట. ఈరోజు అయితే చాలా ఎండ ఉంది. మే నెలలో అయితే వర్షాలు ఎక్కువ పడ్డాయి, కానీ ఇప్పుడైతే చాలా తీవ్రంగా వస్తుంది ఎండ.
ఇంకా ఇంట్లోనే ఉంటేనే మా పరిస్థితి ఎలా ఉంటుంది, పాపం బయట తిరిగే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది చూడండి. సో ఈరోజు అయితే ఈ వీడియో అనేది మీకు నచ్చుతుందని అనుకుంటాను. ప్రతి ఒక్కరూ లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటితో వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. Okay, bye.
ఇదండి ఈరోజు అయితే ఫోర్ అవుతుంది టైం వచ్చేసి. చక్కగా మ్యాక్సిమం అన్ని పనులు అయిపోయాయి అనుకోండి. సాయంత్రం కూడా కొంచెం, ఈరోజు సండే కదా, మ్యాక్సిమం కర్రీస్ ఉంటాయి కాబట్టి రైసే తినేస్తాం మేము. సో మళ్ళీ రేపటి నుంచి వచ్చేసి సాయంత్రం టైం అయితే డిన్నర్ వచ్చేసి ఇంకా టిఫిన్ అనుకోండి. సండే మాత్రం కర్రీస్ ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం కొంచెం రైస్ తిని కర్రీ ఎక్కువ తీసుకుంటే మంచిదనమాట. ఇప్పుడు ఏంటంటే నేను చక్కగా ఇది ఈ బ్లౌజ్ వచ్చి హ్యాండ్ వర్క్ చేసుకోవాలి. ఇంకా బ్లౌజులు అయితే ఒక టూ బ్లౌజెస్ అయితే కుట్టాలన్నమాట. ఇంకా చాలా ఎండగా ఉందన్నమాట, ఇంట్లోనే ఉండలేకపోతున్నాము. సో ఇది ఇదండి ఈరోజు అయితే వీడియో మీకు నచ్చే ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ నా వీడియోని అనేది ముందుకు తీసుకెళ్ళండి, అందరూ చూడండి. ఇంకా ఇంకా మంచి వీడియోస్తో మాత్రం మీ ముందుకు వస్తాను. Okay, bye bye, take care.
ఇదండి టైం అయితే ఫైవ్ అట్లా అయిపోతుంది అనమాట. మ్యాక్సిమం మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి మనకి మళ్ళీ పనులు ఉంటాయి. చక్కగా గుమ్మాలు అవి తుడుచుకోవడము, చక్కగా దీపము వీలుని బట్టి దీపం పెట్టుకోవడం అనేది ఉంటుంది. సో ఈరోజు అయితే చక్కగా వీడియో అనేది ఇలాగా ఇలా చూపించాను మీకు, అందరికీ నచ్చే ఉంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. ప్రతి ఒక్కరూ నా వీడియో అనేది మీరు స్కిప్ కాకుండా చూడండి. ఇంకా ఇంకా మంది మంది జెన్యున్గానే వీడియో అనేది మీకు చూపిస్తాను. సో ప్రతి ఒక్కరికి నచ్చిందని అనుకుంటాను. నచ్చితే కనుక వీడియో రూపంలో మెన్షన్ చేయండి. ఇంతటితో వీడియో అనేది ఎండ్ చేసేస్తాను. Okay, bye bye, take care.